కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాండ్రేగుల గ్రామంలో స్కూలు విద్యార్థులకు అస్వస్థత. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఆరుగురు విద్యార్థులు కళ్లు తిరిగి పడిపోయారు.
జరిగింది?
8 గంటలకు వెళ్ళాం సార్.
వారిని జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
వెళ్తుంది సార్, వాటర్ తాగామండి. కాళ్ళు తన్నిపోయినట్టు అయిపోయి చేతులు వంకలు తిరిగిపోయి అంతే. అక్కడి నుంచి నాకు గుర్తులేదు సార్.
ఏ స్కూల్ అమ్మా? ఎక్కడ మీరు చదివేది?
ZPH school sir, Kandregula sir. Sir, నాకేమనిపించలేదు sir. Water ఒకటి తాగానండి సార్.
ఎక్కడమ్మా, ఎక్కడ దాకా?
ఆ స్కూల్లోనే తాగాను సార్.
హెడ్ మాస్టర్ అండి. మా దగ్గర 165 మంది పిల్లలు చదువుతున్నారు సార్. ఈవేళ కొంచెం మాకు హై స్కూల్లో 3 క్లాస్ రూమ్లు ఉన్నాయండి. కొంచెం బాగా చిన్న క్లాస్ రూమ్లు, ప్రైమరీ క్లాస్ రూమ్లు ఉన్నాయి. కంజెస్టెడ్గా ఉండడంతో కొంచెం డిహైడ్రేషన్ అయ్యి పిల్లలు ఆరుగురిని, ఇద్దరినేమో గవర్నమెంట్ హాస్పిటల్కి, మా చైర్మన్ గారేమో నలుగురిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. డాక్టర్ గారిని అడగడం జరిగింది. డిహైడ్రేషన్ వల్ల ఇబ్బంది అయింది అని సెలైన్ పెట్టడం జరిగిందండి. ప్రస్తుతం అయితే పిల్లలు ఇబ్బంది లేదు, బాగానే ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది.
హెచ్ఎం గారు
మొత్తం 165 మంది పిల్లలు సార్ మొత్తం.
ఉదయం రాగి జావ ఇచ్చారంట. అందులో 20 మందికి ఇబ్బంది అయిందంట. అందులో ఆరుగురు తీసుకుంటే ఇక్కడ తీసుకొచ్చారంట.
లేదు సార్, అది
రాగి జావ ఏమైనా ప్రాబ్లం అంటారా?
సార్ దానికి ముందే ప్రాబ్లం అయిందండి మాకు.
రాగి జావ ఇచ్చాక ఇది జరిగింది అంటున్నారు.
లేదు సార్, లేదు సార్, లేదు. ఎందుకంటే మేము 10 గంటలకి ఇబ్బంది వస్తే వెంటనే మా చైర్మన్ గారికి చెప్పి పిలిచి ఫోన్ చేసి పంపించారు.
రాగి జావ ఇవ్వకముందే జరిగిందండి ఇది.
జరిగిందండి.